simha Rashi ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరంలో simha Rashi వారికి కొత్త అవకాశాలతో పాటు కొన్ని సవాళ్లు కూడా ఎదురుకానున్నాయి.
రెండు వేల ఇరవై ఐదు.
ఈ సందర్భంగా కొత్త ఏడాదిలో వీరికి ఎలాంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం simha Rashi కి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి కొత్త అవకాశాలతో సరికొత్త సవాళ్లు కూడా ఎదురుకానున్నాయి. కెరీర్ పరంగా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వ్యక్తిగత సమస్యలతో పాటు ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంది. ఈ రాశి నుంచి శని దేవుడు ఏడు, ఎనిమిదో స్థానంలో రవాణా చేయడం వల్ల మీ వ్యక్తిగత పనులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అయితే గురుడు పది, పదకొండవ స్థానంలో రవాణా చేయడం వల్ల ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా ఏడాది చివర్లో శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.